ప్రస్తుతం ఐటీలో ఎలాంటి పరిస్థితి ఉంది సార్?
ప్రస్తుతం ఏంటంటే మన వరల్డ్ ఎకనామిక్ మన సిచ్యువేషన్ చూస్తే it is not good. The main reason ఏమిటవుతుందని అంటే everywhere there is wars are taking place. War వల్ల ఏమవుతుందంటే economic activities world wide slow down అయిపోయింది. ఎస్పెషలీ మన రష్యా అండ్ యూక్రెయిన్ వార్ ఉంది, లాస్ట్ 3 ఇయర్స్ అయింది, అది మనకి ఎఫెక్ట్ అవుతుంది. That is the reason. And Europe and America and వాళ్ళు కూడా ఒక యూనిటీ అనేది లేదు. దీనివల్ల ఏమవుతుందంటే వరల్డ్ వైడ్ మనం చూసుకుంటే బిజినెస్ అనేది కరెక్ట్గా లేదు. రెండోది ఏమిటవుతుంటే there is no coordination. తర్వాత మన ట్రంప్ వచ్చిన తర్వాత డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టారిఫ్స్ ఏమని అప్లికేబుల్ చేస్తున్నారు. దానివల్ల ఏమిటవుతుందంటే హోల్ వరల్డ్ is under, అంటే అల్టిమేట్లీ ఇప్పుడు వరల్డ్ సినారియో ఇలా తయారు చేశారు కదా.
సో అంటే IT project రావడం లేదంటారు.
Then I will come to that point. Fact ఏంటంటే the base source of the thing one must try to understand. ఇక్కడ ఏమిటవుతుందంటే మన ప్రపంచం ఎలా తయారైంది కదా, ప్రతిదానికి అమెరికా మీద డిపెండెన్స్ అయిపోయింది. So if there is any fluctuation in the economic activities in America, లేక ఫెడరల్ బ్యాంక్ లోన్ కానీ ఏదైనా ఒక ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువ చేసినా తక్కువ చేసినా ఏది చేసినా వరల్డ్ వైడ్ దానిలో స్టాక్ మార్కెట్లో ఎఫెక్ట్ అవుతుంది. స్టాక్ మార్కెట్ ఒకసారి ఎఫెక్ట్ అయింది అనేసి అంటే every sector is affecting. Like ఇప్పుడు మనం IT sector కానీ మనం పర్టికులర్గా చూసుకున్నాం అనేసి అంటే ఇప్పుడు చాలా లే ఆఫ్ జరుగుతున్నాయి, చాలా చాలా లే ఆఫ్ జరుగుతున్నారు. రీసెంట్లీ మనం చూస్తున్నాం, మన టీసీఎస్ ఉంది, ఓ 12,000 ఎంప్లాయీస్కి తీసివ్వాలనేసి న్యూస్ అనేది మనకి ఇది రన్ అవుతుంది. The main దానివల్ల రీజన్ ఏమిటి అనేసి అంటే రీసెంట్లీ అక్కడ సీఈఓ కూడాను చెప్పాడు, he has అంటే అతను సైలెన్స్ బ్రేక్ అయ్యాడు. ఏంటంటున్నాడు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల these problems are coming, that is one of the reason. So ఇప్పుడు IT sector వాళ్ళని కాదు, ఎనీ సెక్టర్ వాళ్ళు ఏమిటంటే మీరు ఎంత ఎడ్యుకేషన్ ఉండండి, మీకు ఎంత టాలెంట్ ఉండొచ్చు, ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండొచ్చు, everyone must remain update. కొత్త టెక్నాలజీ ఏది వస్తుందో దాంతోపాటు మన అప్డేట్ ఉంటే కానీ we cannot survive in business, in service sector. It may be IT sector, it may be finance sector, any sector. Employment అనేసి అంటే each and every employee must remain himself update with the technology. Whatever technology is coming, దాంతోపాటు మనం కంటిన్యూ జర్నీ చేయాలి, కంటిన్యూ చేయాలి, లెర్న్ చేయాలి. అటువంటి సిచ్యువేషన్లోనే ఎంప్లాయ్మెంట్ అనేది మనకి స్టేబుల్ అవుతుంది. ఇప్పుడు సడన్గా ఏమిటవుతుంది, IT sector వాళ్ళకి జాబ్స్ పోతున్నాయి. అయితే జాబ్స్ లేవా అనేసి అంటారు. It is not that jobs are not there, jobs are there in other sectors also. కానీ అక్కడ ఏమవుతుంది, ఈ ఎంప్లాయ్ అనేది ఫిట్ అవ్వకుంటున్నాడు. The main reason ఏమిటి, he doesn't have the requisite qualities, the experience.
So అదనేది మనం ఎప్పుడు అప్డేట్ చేసుకోవాలి. Not only in the IT sector, in finance sector, everywhere. ఇప్పుడు అంతా డిజిటల్ అయిపోయింది.
రీసెంట్గా ట్రంప్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అమెరికాలో ఉన్న ఇండియన్స్కి జాబ్స్ ఇవ్వద్దని చెప్పేసి కూడా కొన్ని కొన్ని పెద్ద కంపెనీలకు చెప్పాడు. మైక్రోసాఫ్ట్ కావచ్చు, గూగుల్ కావచ్చు. సో ఏమంటున్నారంటే అమెరికాలకే జాబ్ ఇవ్వాలి, ఇండియన్స్కి ఇవ్వద్దు అంటున్నారు.
మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి సార్, అమెరికన్స్ ఏ ప్రెసిడెంట్ వచ్చి ఏ స్టేట్మెంట్ ఇవ్వనియండి, మన ఇండియాలో ఉంటున్న ఎడ్యుకేటెడ్స్ ఎక్కడా లేరు. That is the reason మన ఇండియన్స్ బయట దేశంకి వెళ్ళి సర్వైవ్ అవుతున్నారు. We people are highly educated comparatively other countries people. Other కంట్రీస్లో ఏం చదువుతారు సార్? సింప్లీ డిగ్రీ ఒకటి చదువుతారు, ఇంకేం ఉండదు వాళ్ళకి. మన కంట్రీలో ఉంటున్న ప్రొఫెషనల్స్ అవని, ఎవరు స్టూడెంట్స్ అవని, they are highly educated and intelligent and they are with the current technology. So వాళ్ళు ఎంత డెసిషన్ తీసుకోండి, ultimately they have to take to us, if not today, tomorrow. So Trump అవని, నెక్స్ట్ టైం ఇంకా వేరే ప్రెసిడెంట్ రావనియండి, that is also a temporary phenomena.
So America depend other country students may right, like India, China.
చేస్తున్నారు, కానీ దానివల్ల వాళ్ళ దగ్గర స్కిల్డ్ పీపుల్స్ లేరు కదా. So ultimately, if not today, tomorrow they have to take us. So any employment problem, that is a temporary nature. It cannot be treated as a permanent in nature. So that will not affect. I don't think it will affect.